గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి 79 వసంతాలు కావస్తున్నటువంటి నేపథ్యంలో దేశం అంతా కూడా మనకు ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. అయితే ముందుగా దేశ ప్రజలందరికీ, అదేవిధంగా మన Vishwam TV ప్రేక్షకులందరూ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, 200 సంవత్సరాలు బానిసలాగా చూసి మన శ్రమ దోపిడీ చేసి మన అరిగోసలు పెట్టినటువంటి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి ఈ రోజుకి 79 వసంతాలు పూర్తి చేసుకుంది. కాబట్టి ఆ మహనీయులు అప్పుడైతే ఎవరెవరైతే ఆ దేశం కోసం కొట్లాడిరో నిస్వార్థంగా వారందరి మహనీయులను మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో Vishwam TV తరపున దేశం కోసం శ్రమ చేసి మన స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి అందరూ కూడా మహనీయులను మనం స్మరించుకుంటూ మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. అయితే ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి మనం ముందుగా మాట్లాడుకోవాల్సి వస్తే అది ప్రధానమంత్రి గురించి. ఎందుకంటే ఎర్రకోట పైన ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు మొదటగా జెండా ఎగరేసేది తానే కాబట్టి ఆయన ప్రసంగం ఈరోజు సో ఇది ఏ దేశానికైనా సరే ఆ దేశాల్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి మొదటగా జెండా వందనం చేసిన తర్వాతనే దేశమంతా కూడా జెండా ఎగరేస్తూ ఉంటారు. ఈరోజు ఆ కార్యక్రమం అయిపోయింది. ఎర్రకోట పైన 79వ ఇండిపెండెన్స్ సందర్భంగా ఈరోజు మోడీ జెండా వందన కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ స్పెషాలిటీ చెప్పుకోవాలంటే పిఎం మోడీ అంటే ఆయనకు ప్రపంచవ్యాప్తంగా కూడా మోడీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇంటర్నేషనల్ కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు మోడీ. అయితే ఈ రోజు ఇచ్చినటువంటి ఈ స్పీచ్ ఏదైతే ఉందో ఎర్రకోట పైన 103 నిమిషాలు అంటే గంట 43 నిమిషాలు అనర్గళంగా ఏకతాటిగా మాట్లాడి రికార్డు సృష్టించాడు నరేంద్ర మోడీ. అంటే ఇప్పటి వరకు ఎర్రకోట పైన 103 నిమిషాలు మాట్లాడినటువంటి పిఎంగా అంటే రికార్డు ఆయన రికార్డు ఆయనే బ్రేక్ చేసుకున్నాడు. గతంలో చూసుకుంటే 98 నిమిషాలు మాట్లాడాడు. ఆ గతంలో చూసుకుంటే మొదటగా నెహ్రూ, మన నెహ్రూ 75 నిమిషాలు, అదేవిధంగా తర్వాత మన్మోహన్ సింగ్ అప్పుడు ఆయన ఒక 50 నిమిషాలు ఉండే. అయితే నెహ్రూ రికార్డుని గత సంవత్సరం 98 నిమిషాలు ఎర్రకోట పైన ఏకధాటిగా మాట్లాడి రికార్డు బ్రేక్ చేస్తే, ఈసారి మరొకసారి ఎర్రకోట పైన 103 నిమిషాలు ఏకధాటిగా మాట్లాడి ఆయన రికార్డును ఆయననే బద్దలు కొట్టడం జరిగింది నరేంద్ర మోడీ. సో ఇది ఒక మైలురాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఎం నరేంద్ర మోడీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. operation sindoor అయితేనేమి, గతంలో వచ్చినటువంటి కొన్ని విప్లవాత్మకమైన మార్పులు, సంచలనాత్మక మార్పులు అని తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ. అయితే ఈ విషయంలో దేశమే కాదు ప్రపంచం అంతా కూడా ఆయనను కీర్తిస్తారు, ఆయన గురించి డిస్కస్ చేస్తారు. సో ఈరోజు మనం హైలైట్స్ మాట్లాడుకుంటే ఇందులో ముఖ్యంగా దీపావళి లోపు ఏదైతే ఇప్పుడు వచ్చేటువంటి దీపావళి లోపు GST భారాన్ని తగ్గిస్తామంటూ కూడా ఒక సంచలన వ్యాఖ్య చేయడం జరిగింది. చాలామంది సామాన్య ప్రజలందరూ కూడా ఇప్పటికే సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా దీన్ని డిస్కస్ చేస్తున్నారు, దీన్ని పోస్టులు పెడుతున్నారు. #NarendraModiThanks అంటూ కూడా అందరూ దీన్ని ట్యాగ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే ఈ దీపావళి వచ్చే లోపుగా ఒక పెద్ద నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే GST భారం అనేది గతంలో బీజేపీ ప్రభుత్వం పైన, నరేంద్ర మోడీ పైన చాలా నెగిటివ్ ఏర్పడ్డది. అంటే నువ్వు సామాన్య ప్రజలపైన GST మోపి ఏం చేస్తావు అని చెప్పేసి అప్పుడు విపక్షాలు కావచ్చు, అందరూ చాలా మంది కూడా నరేంద్ర మోడీ గురించి ఆయనను నెగిటివ్గా మాట్లాడుకున్నారు. అయితే ఇప్పుడు ఈ రోజు ఈ దీపావళి లోపు ఆ మొత్తం కూడా GST భారాన్ని తగ్గిస్తామన్నట్టు కూడా, ఇది దీపావళికి డబుల్ బొనాంజా దేశ ప్రజలు అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈరోజు ఓవరాల్ స్పీచ్లో చూసుకుంటే 103 నిమిషాలు నరేంద్ర మోడీ మాట్లాడి, ఏకదాటిగా మాట్లాడి ఆయన రికార్డును ఆయన్నే బద్దలు కొట్టుకున్నాడు. మరొకసారి నరేంద్ర మోడీ తన సత్తా ఏంటో మరొకసారి నిరూపించుకున్నాడు. ఎర్రకోట పైన కోట్లాది మంది ప్రజలు చూస్తూ ఉంటారు. మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా చూస్తూ ఉంటాయి. అంటే ప్రధాని నరేంద్ర మోడీ ఏం మాట్లాడతారని చెప్పేసి ఒక మనమే కాదు, ప్రపంచ దేశాలు చూస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన స్పీచ్ అట్లా ఉంటుంది, ఆయన నిర్ణయాలు అట్లా ఉంటాయి. కాబట్టి ఆయన ఏం మాట్లాడతారని చెప్పేసి సో అంత క్యూరియాసిటీ ఉంటా ఉంటుంది అన్నట్టు. సో అందుకోసమే ఈ రోజు ఏదైతే టాపిక్ ఉందో 103 నిమిషాలు మాట్లాడి ఏకదాటిగా ఆయన రికార్డ్ బద్దలు కొట్టుకొని ఆయన సత్తా ఏంటో చూపించాడు నరేంద్ర మోడీ.
के सामर्थ्य के साथ हमारा देश आजाद हुआ। देश की आकांक्षाएं, चुनौतियां उससे भी कुछ ज्यादा। पूज्य बापू के सिद्धांतों पर चलते हुए संविधान सभा के सदस्यों ने एक बहुत ही महत्वपूर्ण दायित्व निभाया। भारत का संविधान।